Hello sisters, welcome to Viveka brother and sisters saree shop. ఇప్పుడు నేను చెప్పేది కొంచెం జాగ్రత్తగా వినండి. ఫోన్పే గూగుల్ పేలో డూప్లికేట్ యాప్స్ వచ్చాయండి. దాని నుంచి మీకు సేమ్ అలానే కనిపిస్తుంది, మీ నెంబర్ కనిపిస్తుంది, మీ బ్యాంకింగ్ నేమ్ కనిపిస్తుంది, ట్రాన్సాక్షన్ సక్సెస్ఫుల్ అని కనిపిస్తుంది, కానీ అమౌంట్ మాత్రం రాదండి. అది కొత్తగా ఇప్పుడు యాప్లు అవి డూప్లికేట్ వస్తున్నాయి, కొంచెం చెక్ చేసుకోండి. మేము రీసెంట్గా అయితే ఇలాంటి ప్రాబ్లం అయితే ఒక టూ త్రీ ఫేస్ చేసామండి. మొత్తం ట్రాన్సాక్షన్ సక్సెస్ఫుల్ అని వస్తుంది, మన బ్యాంకింగ్ నేమ్ వస్తుంది, ఫోన్ నెంబర్ కూడా కరెక్ట్ వస్తుందండి. కాకపోతే మనీ రావట్లేదు. అది ఒక అట్లాంటి ఒక త్రీ ఫోర్ ఇష్యూస్ జరిగాయండి. మీరు కూడా అలర్ట్గా ఉంటారని చెప్తున్నాను. మీకు కూడా ఎవరైనా పేమెంట్ చేస్తే వాళ్ళకి కూడా ఒకసారి మీరు బ్యాంక్ అకౌంట్లో పడ్డాయని చూసుకున్న తర్వాతనే కన్ఫర్మ్ చేసుకోండి. ఇప్పుడు మీరు పేమెంట్ చేస్తున్నారు కానీ పేమెంట్ చేసినప్పుడు స్క్రీన్ షాట్ పెడుతున్నారు కదా, దాంతోపాటు మీరు ఏ నెంబర్ నుంచి ఫోన్పే చేస్తున్నారో ఆ నెంబర్ పెట్టండి. మళ్ళీ మీరు ఫోన్పే చేస్తారా గూగుల్ పే చేస్తారా అని అది కూడా మెన్షన్ చేయండి. ఇప్పటి నుంచి ఇదైతే కొంచెం అయితే మర్చిపోకుండా చేయండి. స్క్రీన్ షాట్ పెట్టండి, టైము డేట్ వచ్చేలాగా. దాని తర్వాత వచ్చేసి మీరు ఏ నెంబర్ నుంచి పేమెంట్ చేశారో ఆ నెంబర్ పెట్టండి. దాని తర్వాత ఫోన్పేనా గూగుల్ పేనా అని మెన్షన్ చేయండి. దాని తర్వాత వచ్చేసి అడ్రస్ పెట్టండి. అడ్రస్లో pin code number, house number compulsory ఉండాలి. లాస్ట్ మెసేజ్ వచ్చేసి పెయిడ్ అని పెట్టండి. ఎవరు మాత్రం కాల్ చేయొద్దు పేమెంట్ చేసినామని. లాస్ట్ మెసేజ్ పెయిడ్ పెట్టండి. కాల్స్ అయితే లిఫ్ట్ చేయమండి, ఓన్లీ మెసేజ్ అయితే రిప్లై వస్తుంది. ఇక ఈరోజు కలెక్షన్ చూద్దాం. ఇవి వచ్చేసి ఫాయిల్ ప్రింట్ శారీస్ అండి. బార్డర్ వచ్చేసి గ్యాప్ బార్డర్ వస్తుంది, ఇక్కడ టెంపుల్ డిజైన్ వస్తుందండి. ఇవైతే ప్రజెంట్ ట్రెండింగ్లో ఉందండి ఈ డిజైను. ఇన్స్టాగ్రామ్లో ఆన్లైన్లో అయితే చాలా ట్రెండింగ్లో ఉందండి ఈ డిజైన్ అయితే. మీకు పై సైడ్ వచ్చేసి టెంపుల్ బార్డర్ వస్తుంది, గ్యాప్ బార్డర్లోనే కొత్త డిజైన్ అండి. మొత్తం శారీ మొత్తం డిజైన్ ఇలా వస్తుందండి. కలర్ వచ్చేసి మెరూన్ అండి, డార్క్ మెరూన్, పట్టు మెరూన్ లాగా షైనింగ్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి, సెల్ఫ్ కలర్ వస్తుంది. బార్డరు అంత సెల్ఫే వచ్చింది దీనికి, అదే సెల్ఫ్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. జెరీ ప్రింట్ బూటీస్ టైప్లో వస్తాయి. ఇది పళ్ళు అండి. పేమెంట్ చేసిన వాళ్ళైతే ఇదైతే గుర్తుపెట్టుకోండి. పేమెంట్ ఏ నెంబర్ నుంచి చేశారో ఆ నెంబర్ పెట్టండి. తర్వాత ఫోన్పేనా గూగుల్ పేనా అని మెన్షన్ చేయండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి just only three hundred thirty five rupees అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మ్యాంగో ఎల్లో, ఇది బ్లౌజ్.
ఇది పళ్ళు. షిప్పింగ్ వచ్చేసి all over India sixty rupees అండి చార్జెస్. నెక్స్ట్ ఇది వచ్చేసి రాణి కలర్ అండి. రాణి పింక్ వస్తుంది, మంచి రాణి పింక్ షేడ్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఇది పళ్ళు. ఇది వచ్చేసి డార్క్ ఆలివ్ గ్రీన్. మధ్యలో అంతా వర్లీ ప్రింటే కానీ కొంచెం కొత్త డిజైన్ అండి. వర్లీ ప్రింట్లోనే కొంచెం కొత్త డిజైన్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఇది పళ్ళు. వచ్చేసి వైన్ కలర్ అండి. ఇది బ్లౌజ్. ఇది పళ్ళు. ఇది వచ్చేసి బ్లాక్ కలర్. ఇది బ్లౌజ్. పళ్ళు. ఇది వచ్చేసి పీకాక్ బ్లూ అండి. రామా బ్లూ కూడా అంటారు. ఇది బ్లౌజ్. ఇది పళ్ళు. ఇది వైలెట్ కలర్ అండి. ఇది బ్లౌజ్.
ఇది పళ్ళు. శారీ కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ థర్టీ ఫైవ్. ఇవి వచ్చేసి ఎల్లో శారీస్ అండి, హల్దీ ఫంక్షన్ కోసం. ఈ ప్రింట్ వచ్చేసి ఫాయిల్ ప్రింట్ కాదండి, నార్మల్ ప్రింట్ వస్తుంది. శారీ కాస్ట్ వచ్చేసి two hundred thirty rupees. Only single colour available. ఈ ఫాయిల్ ప్రింట్ అండి. ఈ కలర్స్ ఫోర్ కలర్స్ అయితే చాలా ఫాస్ట్గా వెళ్తున్నాయి. ఇవే రీస్టాక్ చేయించాం. ప్రైస్ వచ్చేసి త్రీ హండ్రెడ్ ట్వంటీ ఫైవ్. ఇది ఈరోజు కలెక్షన్ అండి. Thank you for watching. Please subscribe and like and share. Viveka brother and sisters sari shop. మన షాప్ వచ్చేసి దిల్సుఖ్నగర్ ఆర్ఎస్ బ్రదర్స్ నుంచి జస్ట్ ఎయిట్ హండ్రెడ్ మీటర్ దూరంలో ఉంటుందండి. ఇది ఆర్ఎస్ బ్రదర్స్ కమల్ హాస్పిటల్ మధ్య నుంచి రోడ్డు ఉంటుందండి. Metro pillar number one five two three opposite. ఇక్కడ నుంచి ఆటోకి అయితే టెన్ రూపీస్ తీసుకుంటారండి. ఇక్కడ నుంచి వచ్చినాక లెఫ్ట్ తీసుకోవాలండి. లెఫ్ట్ తీసుకున్నాక మళ్ళీ కొంచెం దూరం వచ్చినాక రాఘవేంద్ర టిఫిన్ సెంటర్ కనిపిస్తుందండి రైట్ సైడ్లో. ఇది శివగంగా రోడ్ అంటారండి. రాఘవేంద్ర టిఫిన్ సెంటర్ ముందర తిరుమల హిల్స్ అని బోర్డు కనిపిస్తుందండి. ఇక్కడ ఆర్ఎంఆర్ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఒకటే రోడ్ అండి. ఒకటే రోడ్డు జస్ట్ వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ మీటర్ ఉంటుంది. ఇక్కడ నుంచి రాగానే మనకు స్ట్రైట్ ఒకటే రోడ్ అండి, పెద్ద రోడ్డు ఉంటుంది. కొంచెం ముందు రాగానే చౌరస్ వస్తుందండి, నాలుగు రోడ్లు. అక్కడ నుంచి రైట్ సైడ్లో బిల్డింగ్ ఉంటుందండి కార్నర్లో. కింద మెడిప్లేస్ ఉంటుందండి. పైన ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మన షాప్ ఉంటుంది, Viveka brother and sisters. Viveka brother and sisters అని గూగుల్ మ్యాప్ సెర్చ్ చేసిన వస్తుందండి. మొత్తం మన షాప్కి మూడు రూట్లు ఉన్నాయి. ఆ వీడియో లింక్లన్నీ డిస్క్రిప్షన్లో ఉంటాయండి, చూడండి.